Sahithi Vennela వీక్షకులకు నమస్కారం. ఉపనిషత్ దర్శిని -66, ఐతరేయ ఉపనిషత్తు తర్వాయి భాగం. రీక్యాప్. సమస్త ఇంద్రియాలు ఆకలి దప్పులు ఆహారాలతో అలరారుతూ తయారైన మానవ శరీరానికి ఒక అధిష్టాన చేతనాన్ని ఏ రకంగా సమకూర్చారో తెలుసుకుందాం. శరీర సృష్టి జరిగింది. ఇంద్రియాలు సంఘటితంగా పనిచేయటం మొదలుపెట్టాయి. ఆకలి దప్పులు శరీరంలో ప్రవేశించాయి. అన్నం దొరికింది. మరి ఈ ఇంద్రియాలతో వాగిదీంద్రియము ఎవరిని గురించి మాట్లాడాలి? కళ్ళు ఎవరి గురించి చూడాలి? ఇంద్రియాలన్నీ ఎవరి గురించి పనిచేయాలి? ఈ పిండ శరీరం పరమాత్మ లేకుండా నిలవలేదనేది యథార్థం. పరమాత్మ ప్రమేయం లేకుండా ఈ మనిషి వాక్కుతో మాట్లాడటం, ముక్కుతో శ్వాసించటం, మనసుతో ఆలోచించటం, అపానం జీర్ణించుకోవటం మొదలైనవి ఎలా సాధ్యమవుతాయి? ఇంతవరకు ఆ చైతన్య శక్తి అనగా పరమాత్మ శరీరంలో ప్రవేశపెట్టబడలేదు. అందుచేత పరమాత్మ శరీరంలో ప్రవేశిద్దామనుకున్నాడు. అన్ని అవయవాలు ఇంద్రియాలచే ఆక్రమింపబడ్డాయి. మరి ఈ శరీరంలో కపాల మార్గమే తను ప్రవేశించడానికి సరైన మార్గంగా ఎంచుకున్నాడు. స ఏతమేవ సీమానాం విధార్యతయా ద్వారా ప్రాపద్యత సైషా విధృతిర్నామద్వాహ తదేతన్నానందం తస్యత్రయ అవసధాస్త్రయ స్వప్నాః అయమా వసదో యమావసదో యమావసదః ఇతి. ఇలా ఆలోచించిన పరమాత్మ పురుషుడు నడినెత్తిని చీల్చుకొని ఆ రంధ్రం ద్వారా శరీరంలోకి ప్రవేశించాడు. దానినే బ్రహ్మరంధ్రం అంటారు. ఆయన ప్రవేశించిన ద్వారం పేరు విధృతి అని పేరు. అది ఆనందమైన స్థానం. ఆ పరమాత్మ నివసించే స్థానాలు అనగా కార్యక్షేత్రాలు హృదయం, కంఠం, బ్రహ్మరంధ్రాలనే మూడు స్థానాలు. స్థితులు మూడు: జాగ్రత్త, స్వప్న, సుషుప్త స్థితులు. శరీరంలో ప్రవేశించిన పరమాత్మకు జాగ్రత్తావస్థలో కుడికన్ను, స్వప్నావస్థలో మనస్సు, సుషుప్తుల్లో హృదయస్థానాలని ఈ ఉపనిషత్తు చెబుతోంది.
అలా ప్రవేశించిన పరమాత్మ ఆ దేహంలో వేరెవరున్నారని పరిశీలించాడు. తర్వాత ఇక్కడ నేను తప్ప వేరే ఏదీ లేదే అని అనుకుని శరీరంలో కొలువై తానే సర్వత్రా వ్యాపించి పరమాత్మగా ఉంటానని చూశాడు. అందువల్ల అతన్ని జీవాత్మ అన్నారు. అతన్నే ఇదంద్ర అనగా సాక్షి అంటారు. తర్వాత శరీరమంతా బ్రహ్మచే ఆవరించి ఉండటాన్ని చూశాడు పరమాత్మ. నా ఈ అపారమైన వైభవాన్ని, అపూర్వమైన శక్తిని, నా మాయాలీలానంతటిని గ్రహించగలిగే కుశాగ్రబుద్ధి గల ప్రాణిని సృష్టించినంత వరకు నా కార్యం ముమ్మాటికి నిష్ఫలమని తలచి ఆ జగదీశ్వరుడు తన సామర్థ్యాన్ని, సృష్టిలోని సౌందర్యాన్ని విచక్షణాబుద్ధితో గ్రహించగలిగిన ఈ మానవ రూపాన్ని సృష్టించాడు. ఇంతటి సృష్టి కార్యం వ్యర్థం కాకూడదు కదా. ఇలా రూపించబడిన మానవుడు మర్త్యలోకంలో జన్మను పొందే విధానాన్ని తర్వాయి భాగంలో చూద్దాం. సశేషం.